చూపించా ఇదంతా సరాసరి వాళ్ళని మన తీసుకొచ్చావు నానా నేను చంద్రకళ ప్రేమించుకున్నా ఏంటి నానా నేనేమన్నా తప్పు చేస్తున్నానా ప్రేమించడం తప్పు కాదురా ఈ విషయం బాబ్జీ గారు తెలిస్తే ఏం జరుగుతుందో అని ఊహించుకుంటేనే భయంగా ఉంది అసలే వాడి పెద్ద చెల్లెల్ని ఎవడో లేపికెళ్ళాడని మండిపడుతున్నాడు అది నువ్వే తెలిస్తే ఎంత ఇబ్బందో బాబ్జీకి నా గురించి తెలియక ముందే మా ప్రేమ గురించి చెప్పి నేను కన్విన్స్ చేస్తా అది కాదురా అది నీకు చంద్రకళ నచ్చిందా లేదా మీ అమ్మలో ఉన్న లక్షణాలు లక్షణాలన్నీ అమ్మాయిలో ఉన్నాయిరా మన ప్రేమ మీ అన్నయ్యకి అర్థమైనా చేయడానికి మిమ్మల్ని షిఫ్ట్ చేయించాలి పగతో ఉన్న మీ అన్నయ్యని మార్చి ప్రేమతో మనం పెళ్లి కొప్పుకునేలా చేస్తాం పది రోజులు మా ఇంట్లో ఉంటానికి వచ్చారు రమ్మని ఇక్కడే ఉండేలా చేస్తాం సరేనా శాస్త్రి గారు మీరు చెప్పినట్టే వాస్తు కరెక్ట్ గా ఉన్న ఇంటికి వచ్చాం అన్ని అనుకున్నట్టే జరుగుతాయి కదా చూడండి చెట్టు పగలైతే ఆక్సిజన్ ఇస్తుంది అదే చెట్టు రాత్రి అయితే కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది అలాగే వాస్తున్న ఇంటికి వాస్తు లేని ఇంటికి డిఫరెన్స్ ఎక్కడ ఉంటది నిలబడ్డానికి శాస్త్రి గారు ఇంట్లో ఉంటే చెల్లి పెళ్లి అయిపోద్ది కదా పెళ్లి అయితే ఈ ఇంట్లోనే ఉంటది శాస్త్రి గారు అంటే పెళ్లి అవ్వాలంటే ఇంట్లోనే ఉండాలి అయినా మీరు ఎందుకు అంత టెన్షన్ పడతారు పెళ్లి ఉంది పెళ్లి కొడుకు ఉన్నాడు శాస్త్రి గారు పెళ్లి కొడుకు నేను కాదు ఈయన అవును హీరోయిన్ నాటి చెల్లెల్ని హీరోకి ఇచ్చి పెళ్లి చేయక ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇచ్చి పెళ్లి చేస్తున్నారా తనే గారు నా చెల్లె అయితే హీరో లాంటి కుర్రోడికి ఇచ్చి పెళ్లి చేద్దరు ఇతని ఫేస్ లో వాస్తుంది శాస్త్రి గారు వచ్చిన పని చూడండి చెల్లి ఎంగేజ్మెంట్ కి ఓ మంచి ముహూర్తం పెట్టండి వచ్చే తొమ్మిదో తారీఖున మంచి ముహూర్తం ఉంది మీరు ఆ రోజు ఎంగేజ్మెంట్ పెట్టేసుకోవచ్చు అలాగేనండి నేను ఉన్నాను రా నీ పెళ్లి ఎలా చూస్తా అనా అనా కా కేశవరెడ్డి గారు మన మీద అటాక్ చేయడానికి ప్లానింగ్ చేస్తానని ఎరికైంది ఈ పెళ్లి అయ్యేంత వరకు మనం జర హుషారుండాలనా రే భయపడేవాడు బతకడు బతకాలనుకునేవాడు భయపడ్డు సార్ మీకు భయం లేదు బ్రెయిన్ లేదు సార్ లేకపోతే ఏం సార్ ఇంట్లో మేకను పెట్టుకుని ఎవడన్నా మటన్ దుకాణానికి వెళ్తాడు సార్ అబ్బే మందుకొచ్చి వచ్చి గిలాస్ దాస్తున్నాయి మ్యాటర్ చెప్పు సార్ ఆ మేక పాపారావు గారిది డీడీఎల్జీ ఫ్యామిలీ లాంటిది వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ సో వాడి పెళ్లాన్ని తీసుకొచ్చి వాడి కళ్ళ ముందు నాలుగు పీకితే నిజం బయటపడుతుంది నేను బయటపడతాను సార్ అమ్మ మా అమ్మ నేర్పిస్తావా మంచి ఐడియా చెప్పారు థ్యాంక్స్ సార్ రే ఆనా పనులో పని వాడి పెళ్ళంతో పాటు వీడి పెళ్ళాన్ని తీసుకురంటారా వాడు చెప్పకపోతే బీడైన చెప్తాడు నాకు ఇంకా పెళ్ళవలేదు సార్ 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 ఇఫ్ యూ డోంట్ మైండ్ ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చూసి నాకు పెళ్లి చేయండి సార్ నా పెద్ద క్యాచ్ ఫీలింగ్ ఏం లేదు సార్ చూద్దాంలే వెళ్ళు రే హనా ఆ పాపరావు కాడి పెళ్ళాన్ని ఎక్కుడున్నో తీసుకురంటారా సరే సిపితు వాటివరా ఇది చూస్తే నాజుగ్గా నాగు ఉంది ఆ చూస్తే పాములు బట్టే ఉంటాడు వీళ్ళిద్దరికి లాజిక్ పాము పడుసుదైతే బోరోదేది బొడ్డోడైనా ముసలోడైనా బుట్టలో బొట్టలో పడిపోదురాజి ఎక్స్క్యూజ్ మీ మీతో ఒక టూ మినిట్స్ మాట్లాడచ్చా ష్యూర్ మై నేమ్ ఇస్ వెంకీ నా పేరు హంస సిప్పి తెలుసు మీ ఆయన సిప్పి పడే హింస గురించి చెప్పడానికే వచ్చారు నా సిప్పికి ఏమైంది ఇప్పుడు నేను ఏం చేయాలి నేను చెప్పిన చేస్తే చాలు ఏంటి బాబు ఏంటి విశేషాలు ఈ వారంలో నా రాశి ఎలా ఉన్నాయో చూస్తున్నా ఎలా ఉన్నాయి ఏంటో నా జీవితం కొత్త మరుపు జరగబోతుందంట కొత్త కొత్త అద్దాలు చూస్తానంట కొత్త వ్యక్తులతో పరిచయం ఏంటో అంత కొత్త కొత్తగా ఉంటుందంట ఈ వయసులో నీ కొత్త అందాలు అవసరం ఏంట్రా రెండు రోజులాగా నీ పెళ్ళామే నీకు కొత్తగా కనపడుద్ది నా పేర్లామచ్చి పెయిన్ మళ్ళీ చేస్తా పెట్టి ఎలా ఉన్నారండి మోహన్ల దిట్టంగా ఉండేవారు చంద్రమోహన్ లాగా పొట్టిగా అయిపోయారేంటండి ఎవరాది ఆడి పెళ్ళామన్నా మనోళ్లే తీసుకొచ్చి ఏం రావాలడుతున్నారా ఇది నీ పెళ్ళామని నాకు తెలుసురా పెళ్ళామా

ఈడ మాటలు గారు మీరు నమ్మేరు అనుకోండి మీరు మోసపోతారు సార్ నమ్మద్దు ఏమో ఫస్ట్ వైఫ్ కొడుకేమో అవునవును అవును ఫస్ట్ వైఫ్ కొడుకు కానీ నా సొంత కొడుకులాగా చూసుకుంటాను మర్యాదగా వాడెక్కుడున్నాడో చెప్పు నేను చెప్పను వాడెక్కడున్నాడో తెలిస్తేనే నా చెల్లెలు దొరుకుతుంది వాడెక్కడ నేను చెప్పను సార్ కొట్టగా సార్ చచ్చిపోద్ది బాడీ పెళ్ళాన్ని కొడుతాయి నిజం చెప్తుందని నువ్వే చెప్పావు కదరా పెళ్ళమే ఎవరికైనా పెళ్ళమే కదా సార్ నువ్వు నోబో ఇప్పుడు మొత్తం నాకు తెలుసు వాళ్ళు ఎంత కొట్టినా బయటపడ్డను మీరేం టెన్షన్ పడకండి ఐ లవ్ యూ చెప్పు నేను చెప్పను చెప్తా లేదా లేడీస్ ని కొట్టడం పద్ధతి కాదు కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా రే అన్నా వీళ్ళిద్దరికి రెండు గంటలు టైం ఇస్తున్నా రూమ్ లోకి వెళ్ళి డిస్కస్ చేసుకుని కొడుకు ఎక్కడ ఉన్నాడో చెప్పమను సార్ ఇద్దరు ఒకే రూమ్ లో ఎందుకులేండి వేరే వేరు రూమ్ లో కూర్చోబెడితే సార్ నువ్వేంట్రా దీని బొమ్మలాగా టెన్షన్ పడిపోతున్నావు ఇది వాడెక్కడున్నాడో తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది తీసుకెళ్ళండి అయినా డౌటా అరే అసలు పెళ్ళం గురించి నీకెలా తెలుసురా ఎవడి సిడి వాడికి ఉంటుంది నాలో నిద్రపోతున్న జంతువులు లేపుతున్నావు పిల్లి నిద్ర లేచినా ఏం పీయలేదులే పప్పి పిల్లం చెప్పడు తోస్తుంది వా నాటు కోడి ముందులోకి వెళ్లి పై చూడలేదురా వస్తుందివా అరే పక్కవాడి పెళ్ళం గురించి అది నిజంగా మాట్లాడకూడదు కాదేదో నీ పిల్లం అన్నట్టు పరిశానైతే ఉంది వాళ్ళు ఎవరికైనా ఏమదే కదా